కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని రేవంత్ రెడ్డిపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఢిల్లీకి ప్రాజెక్టులు అప్పగించి అడుక్కు తినే పరిస్థితి తెలంగాణకి వచ్చిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి మీడియా ముఖంగా పచ్చి అబద్దాలు చెప్తున్నారని మండిపడ్డారు.
ముఖ్యమంత్రిగా కేసీఆర్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్ గారు ఉన్నారు. ఆ మీటింగ్లోనే on the face of the Jagan ఆ రోజు రెండవ అపెక్స్ కమిటీ మీటింగ్లో కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పారు. ఇది రెండవ అపెక్స్ కమిటీ యొక్క minutes, 22nd October 2020, New Delhi. Andhra Pradesh stated Rayalaseema lift irrigation and Pothireddypadu expansion on river Krishna for which Telangana has objected. స్పష్టంగా తెలంగాణ ప్రభుత్వం ఆబ్జెక్ట్ చేసింది. కేసీఆర్ గారు స్వయంగా ఆ మీటింగ్లో అబ్జెక్షన్ తెలియజేసినారు. అసలు రాయలసీమ లిఫ్ట్ని ఆపిందే మేము కదా. ఈరోజు గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళి ఇవాళ స్టే తెచ్చింది ఎవరు? మేము పోరాటం చేసి ఆ రాయలసీమ లిఫ్ట్ మీద ఇవాళ స్టే తీసుకొచ్చినాం మేము. కానీ నువ్వు దాన్ని మర్చిపోయి మా మీద ఏదో బుద్ధి జల్లే విధంగా మాట్లాడేటువంటి ప్రయత్నం. అపెక్స్ కమిటీ మీటింగ్, రెండవ అపెక్స్ కమిటీ మీటింగ్ జరిగితే on the face of Jaganmohan Reddy, Jaganmohan Reddy గారు కూడా మీటింగ్ లో ఉన్నారు. ఆ మీటింగ్ కు చైర్మన్ గా గౌరవనీయులు షెకావత్ గారు కేంద్ర జలవనరుల మంత్రి ఉంటే, మెంబర్లుగా తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా జగన్ గారు ఉన్నారు. ఆ మీటింగ్ లోనే on the face of the Jagan ఆ రోజు రెండవ అపెక్స్ కమిటీ మీటింగ్ లో కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పారు. ఇది.